శ్రీ VNR News కి స్వాగతం. ఇష్టపడి చదివితే జీవితంలో అనుకున్న లక్ష్యాలు చేరుకోవచ్చు. విద్యార్థులు విద్యలో ఇష్టపడి చదివితే జీవితంలో అనుకున్న లక్ష్యాలు చేరుకోవచ్చునని ఎంఈఓ శ్రీనివాసులు అన్నారు. చిత్తూరు జిల్లా రొంపిచర్ల జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో శుక్రవారం పదో తరగతి విద్యార్థుల వీడ్కోలు సమావేశం అత్యంత ఘనంగా తెలిపారు. పాఠశాలలో ఓం ఆకారం అందంగా తీర్చిదిద్ది సరస్వతి పూజ విద్యార్థులు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. హెచ్ఎం ధనలక్ష్మి, ఉపాధ్యాయులు, విద్యార్థులు గ్రూప్ ఫోటో తీసుకున్నారు. పాఠశాల తరగతి గదిని అందంగా ముస్తాబు చేశారు. విద్యార్థులు ఎంతో ఆనందంగా వీడ్కోలు సమావేశంలో గడిపారు. ఉపాధ్యాయులు విద్యార్థులకు ఆల్ the best, మంచి మార్కులు సాధించి తల్లిదండ్రులకు, పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని దీవించారు. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
జ్ఞానానందమయం దేవాం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవయుపాస్మహే. సరస్వతి దేవికి గురువైనటువంటి హయగ్రీవుడు మీకందరికీ కూడా చదివినటువంటి విషయాలన్నీ కూడా శుభ సందర్భంలో ఎగ్జామ్స్ టైంలో ఎలాంటి భయం, జంకు బెంకు లేకుండా ధైర్యంతో మంచి గుర్తించే విధంగా, స్మరించే విధంగా ఆన్సర్లు వచ్చి పరీక్షలో రాసేటప్పుడు ఆ ప్రజెంటేషన్ కూడా మంచిగా రాయాలని, రాసే విధంగా ఆ అల్లా, ఆ భగవంతుడు, సరస్వతికి గురువైనటువంటి హయగ్రీవులు, ఇలా మన ప్రకృతిలో ఉన్నటువంటి శక్తులందరూ కూడా మీకు అన్ని శక్తులు కూడా ప్రసాదించాలని చెప్పి కోరుకుంటున్నాను. మానవులు విజ్ఞాయాస సంత్రస్సులై ఆరంభించిన్ బరి తెరింతురు విజ్ఞాయత్తులై మధ్యల్ మధ్యముల్ ధీరుల్ విజ్ఞ నిహన్యమానులగుచున్ ప్రజ్ఞ విజ్ఞ నిహన్యమానులగుచున్ దృప్తి
ప్రారబ్ధములుద్భవింపరుసునై ప్రజ్ఞానిధుల్ కావునన్. ఇక్కడ మనం చెప్పుకునేటువంటిది రెండేనా?
మన ప్రజల్లో కూడా మూడు రకాల వ్యక్తులు ఉంటారు. ఏ పని చేసినా కూడా ఆరంభి ప్రారంభించరు నీచ మానవులు విజ్ఞాయాస సంత్రస్తులే అంటే ముందుగానే కష్టాలు వస్తాయేమో, నేను చేయలేను, నా వల్ల కాదు అని ఏ పనిని ప్రారంభించరు. ప్రారంభించిన భరితిదింతురు అంటే మధ్యలోనే వదిలిపెట్టేస్తారు మధ్యములు. కొంతమంది విద్యార్థులు ఉంటారు. విద్యార్థులు అంటే విద్యార్థులే కాదు, మనం కూడా ఏదైనా ఒక పనిని చేపట్టి ఆ మధ్యలోనే కాస్త కష్టం కలిగితే వదిలిపెట్టేటువంటి వాళ్ళు మధ్యములు. ఇంకా ఉత్తములు అంటే ధీరులు విజ్ఞ నిహన్యమానులకు దృప్తంగా ఉత్సాహులై అన్నాడు. ధీరులు ఎప్పుడూ కూడా కష్టాలు కలిగినా కూడా మరింత ఉత్సాహంతో ఈ పని చేయాలి, చేసి తీరాలి అనేటువంటి కసితో తను చదువుతూ ఉంటారు. దయచేసి మీరందరూ కూడా ఏ పని చేపట్టినా, ఎలాంటి లైఫ్లో మీరు ఏ వృత్తిలో మీరు సెటిల్ అయినా కూడా ప్రతి పనిని సక్సెస్గా కసిగా చేసి సమాజానికి మొట్టమొదట జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకి, గురువులు చెప్పినటువంటి గురువులకు, సమాజానికి ఒకసారి చెప్పారు ఇందాక మీ ఉర్దూ సారు, సమాజానికి మనసు గాయపడేటట్టు చేయొద్దు. సమాజం అంటే ఎవరో కాదు, మన చుట్టూతా ఉన్నటువంటి తల్లిదండ్రుల నుంచి ప్రతి ఒక్కరూ వస్తారు. దయచేసి ఎవరు కూడా ఇతరులు గాయపడే విధంగా ప్రవర్తించొద్దు, మీరు గాయపడే విధంగా ప్రవర్తించకుండా మంచిగా ఉండి మంచిగా చదువుతారని చెప్పి కోరుకుంటున్నా. ఈ శుభ సందర్భంలో మీరందరూ కూడా ఐదు సంవత్సరాల పాటు ఈ పాఠశాల చదువుకొని మీతో చదువుతున్నటువంటి విద్యార్థులందరూ కూడా మీకు స్పందన అనేటువంటి అందరి విద్యార్థుల తరపున స్పందన అనేటువంటి సందేశాన్ని మీకు వినిపిస్తారు. కాబట్టి ఆరో తరగతి నుంచి తొమ్మిదో తరగతిలో వరకు ఉన్నటువంటి విద్యార్థులు.
నీ బెదిరింపులకు అదిరిపడని అభిమన్యుడు ఒక్క బాణంతో శృంగభంగం చేస్తాను చూడు. ఒక్క బాణంతో. నిన్ను చూస్తే, నిన్ను చూస్తే ఎట్లా ఉన్నది, గుండె గట్టిగా కొట్టేసుకున్నది.